హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎగ్స్కి ట్రే వస్తుంది కదా, దాంతో ఇవాళ నేను కీ చైన్ తయారు చేశాను. బాగానే వచ్చింది ఫ్రెండ్స్, అందుకని మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇప్పుడు చూసేద్దామా ఎలా చేయాలో. నేనైతే ముందుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ షేప్లో. నేనైతే ఈ కలర్స్ వాడాను ఫ్రెండ్స్, మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా గుచ్చేయాలో చూద్దామా. ముందుగా పెద్దది తీసుకోవాలి, లాస్ట్ది. దానికి మిడిల్లో గుచ్చుకోవాలి. చూసారు కదా ఇలా. ఇప్పుడు బ్లూ తీసుకొని దీన్ని కూడా ఇలానే మిడిల్లో గుచ్చుకోవాలి. ఇప్పుడు పింక్ది గుచ్చుకుందాం. ఫేస్ ఉంది కదా ఫ్రెండ్స్, నేను ముందే దానికి కళ్ళు మూతి పెట్టేసుకున్నా. దీన్ని ఇలా గుచ్చకూడదు, ఇలా గుచ్చాలి. గుచ్చుదాం. ఇలా గుచ్చుకోవాలి. ఇప్పుడు హెడ్ పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నేను రివర్స్లో పెట్టాను ఫ్రెండ్స్ హెడ్. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.